Healing Little Hearts UK charity సౌజన్యంతో ఆంధ్ర హాస్పిటల్స్ లో ఉచితంగా చిన్నపిల్లల గుండె శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించినట్లు ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ పివి రామారావు తెలిపారు. విజయవాడలో వారం రోజుల పాటు నిర్వహించిన క్యాంపులో 15 మంది చిన్నారులకు క్లిష్టతరమైన ఆపరేషన్లు చేశామని వెల్లడించారు. ఇప్పటి వరకు వివిధ ఛారిటీ సంస్థల సహకారంతో ఏడాదిలో 4,000కు పైగా ఆపరేషన్లు చేశామన్నారు. 29 సార్లు యూకే వైద్యుల బృందం ఆంధ్ర హాస్పిటల్స్ లో క్యాంపులు నిర్వహించిందని తెలియజేశారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చిన్నారులు చికిత్స కోసం వస్తున్నారన్నారు.
ఒక వన్ వీక్ పాటు పిల్లల హార్ట్ సర్జరీస్ క్యాంపు జరుగుతూ ఉందన్నమాట. ఈ క్యాంప్స్ ఇంతకుముందు చాలా చేస్తున్నాము. గత 9 సంవత్సరాల్లో 29 క్యాంప్స్ నిర్వహించడం జరిగింది విత్ హీలింగ్ లిటిల్ హార్ట్స్ యూకేతో. ప్రతి క్యాంప్లో 15 నుంచి 25 సర్జరీస్, అప్ టు 30 సర్జరీస్ వరకు వన్ వీక్ క్యాంప్లో చేశాము. ఈ క్యాంప్లో అన్ని కాంప్లికేటెడ్ సర్జరీస్, కాంప్లెక్స్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా చేయటం జరిగింది. డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, డిఫరెంట్ ఎన్జిఓస్ కూడా సపోర్ట్ చేయటం వలన మన ఫౌండేషన్ నుంచి మన హాస్పిటల్లో ఈ హార్ట్ అండ్ బ్రెయిన్ ఇన్స్టిట్యూట్లో ఇన్ని సర్జరీస్ చేయటానికి వీలైంది. ఈ విధంగా సపోర్ట్ చేసిన ఆల్ డాక్టర్స్, మన team of doctors, Healing Little Hearts UK చారిటీకి కృతజ్ఞతలు తెలుపుకు సెలవు తీసుకున్నాను.
Because it really has been a privilege to come and to help support and learn from the team here in Vijayawada. Many people think that other people come in here, do something, and then leave again, and we're all bringing. But we have learned so much from your team here that we will take back to put into our practice when we get back to Bristol. And we want to thank the team here for welcoming us so much, for giving us so much of their time and expertise, and teaching us so much that we can improve the service that we do.
గత దశాబ్ద కాలంగా ఆంధ్ర హాస్పిటల్ ఈ చిన్నపిల్లల కార్డియాక్ సర్జరీ ప్రోగ్రాము మీ అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా చేయటం అనేది జరుగుతుంది. 30% of the children, they will have complex defects. ఈ కాంప్లెక్స్ డిఫెక్ట్స్కి వాళ్ళకి కాంప్లెక్స్ సర్జరీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి రెండో ఆపరేషను, మూడో ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. ఒకప్పుడు ఈ మిక్స్ ఆపరేషన్ అంటే హైదరాబాద్, చెన్నై వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మన ఆంధ్ర హాస్పిటల్లో ఈ మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ ద్వారా మనము చాలామంది పిల్లలకి కూడా మనం సక్సెస్ఫుల్గా మన నాగేశ్వరరావు గారు, డాక్టర్ సాయిరామ్ గారి టీము సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుందని మరొకసారి మీకు విన్నవించుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రీసెంట్గా ఆంధ్ర హాస్పిటల్కి యూకే నుంచి డాక్టర్స్ వస్తున్నారు.
హీలింగ్ లిటిల్ హార్ట్స్ అనే చారిటీ తరపు నుంచి వస్తున్నారు, వాళ్ళు మీకు ఫ్రీగా సర్జరీ చేస్తారు అని చెప్పారు. అప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. కాల్ చేయగానే మేము ఇక్కడికి వచ్చాము. రీసెంట్గానే బాబుకి 5 డేస్ అవుతుంది సర్జరీ చేశారు. బాబు ఇప్పుడు బాగానే ఉన్నాడు, బాగా ఆడుకుంటున్నాడు కూడా. ఇంత బాగా చేసినందుకు మేము వాళ్ళకి చాలా రుణపడి ఉంటాము ఇప్పటికీ.